కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆ మధ్య తన జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన చెప్పారు. ఆయన నరేంద్ర మోదీ మొట్టమొదటిసారి యువ రాజకీయ నాయకుల ప్రతినిధి బృందంలో సభ్యులుగా అమెరికాకు వెళ్ళే అవకాశం వచ్చింది. bjp జాతీయ అధ్యక్షుడైనటువంటి ఎల్కే అద్వానీ వాళ్ళని పిలిచి, మీరు అమెరికాకి వెళ్తున్నారు, మంచి దుస్తులు తీసుకోండి, అదేవిధంగా ఈ గడ్డాలతో వెళ్ళకండి, నీట్గా షేవ్ చేసుకుని వెళ్ళండి అని చెప్పి చెప్పారు. వీళ్ళు ఆశ్చర్యపోయారు, మేము మొదటి నుంచి కూడా గడ్డంతో ఉంటాము అదంతా చెప్తే, అదంతా మన దేశంలో, విదేశాలలో వెళ్ళిన తర్వాత మనము భారతీయులము, సపక్షము విపక్షము, ప్రభుత్వము విరోధులు, ఈ భాష మనం మాట్లాడము, మనము భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాము, వేరే రాజకీయ విభేదాలు కానీ అభిప్రాయ వైరుధ్యాలు కానీ మనం ప్రకటించవలసిన అవసరం లేదు, మనము దేశం గొప్పతనాన్ని చెప్పడానికి వెళ్తున్నాము అన్నారట. కిషన్ రెడ్డి ఈ ఉదాహరణను చాలా గర్వంగా చెప్పారు. ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు కొందరు విదేశాల్లో కాంగ్రె అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన ఒక మంత్రి వస్తే ఆయనకు వ్యతిరేకంగా ఉద్యమం చేయాలని, ప్లకార్డులు చూపించాలి, నినాదాలు చేయాలి, ప్రొటెస్ట్ ధర్నా చేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. ఈ విషయము అప్పటి ఆర్ఎస్ఎస్ చీఫ్ అయినటువంటి సర్సంఘ చాలక్ అయినటువంటి మాధవ్ సదాశివరావు గోల్వల్కర్ ఆయనకు తెలిసిన తర్వాత ఆయన వాళ్ళని పిలిపించి, మన ప్రభుత్వము మనకి నచ్చినా నచ్చకపోయినా అది మన ప్రభుత్వము, విదేశాలకు వచ్చినటువంటి మన ప్రభుత్వ ప్రతినిధిని మనము ఆయనను వ్యతిరేకిస్తూ ఉద్యమం చేయకూడదు, ఎందుకంటే మనమంతా ఒకటి. దాంతో వీళ్ళందరూ కూడా తమ యొక్క ప్రొటెస్ట్ని క్యాన్సిల్ చేసుకున్నారు. ఈ రెండు ఉదాహరణలు మన విపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీకి తెలియవు. భారతదేశం పట్ల, భారతదేశపు వ్యవస్థల పట్ల, ఇక్కడి ప్రజాస్వామ్యం పట్ల విషవమనం చేయటం అంటే విషాన్ని వెలిగక్కడం మాత్రమే పనిగా పెట్టుకున్నారు. వెళ్ళి వెళ్ళగానే భారతదేశపు ఎన్నికల సంఘం ఏదైతే ఉందో అది అధికార పక్షానికి తొత్తుగా వ్యవహరిస్తోంది, అది పూర్తిగా బానిసతత్వంతో వ్యవహరిస్తోంది, బానిసలాగా వ్యవహరిస్తుంది అన్నారు. దానికి ఆయన మహారాష్ట్రకు సంబంధించిన ఉదాహరణ చెప్పారు. మహారాష్ట్రలో సీరియస్ ఎలక్షన్ ఫ్రాడ్స్ జరిగినాయి, అందుకే కాంగ్రెస్ ఓడిపోయి bjp గెలిచిందన్నారు. రెండంటే రెండు గంటల్లో అరవై ఐదు లక్షల కొత్త ఓట్లను ఎన్నికల సంఘం యాడ్ చేసింది అని చెప్పి ఆయన ఆరోపించారు. ఇది అసాధ్యము. రెండు గంటల్లో అరవై ఐదు లక్షల ఓట్లను నమోదు చేయటము అసంభవం. కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఇప్పటి వరకు దీని మీద కేసు వేయలేదు, ఎఫ్ఐఆర్ దాఖలు చేయించలేదు, ఎన్నికల సంఘాన్ని సవాలు చేయలేదు, ఏ కోర్టుకు వెళ్ళి తలుపు తట్టలేదు. కానీ విదేశాలకు వెళ్ళిన తర్వాత ఈ మాటలు చెప్పడం అంటే విదేశాలలో ఉన్నటువంటి భారత వ్యతిరేక శక్తులకి ఆయుధాన్ని చేతికి ఇవ్వడం. రాహుల్ గాంధీ చెబుతున్నవన్నీ కూడాను మన దేశంలో రుజువు కాలేదు, ఆయన ఫిర్యాదు కూడా చేయలేదు, పార్టీ కూడా ఫిర్యాదు చేయలేదు. కానీ విదేశీ గడ్డ మీద ఈ వ్యాఖ్యలు చేయటం చాలా విషాదకరమైనటువంటి విషయము. ఆయన విదేశంలో తనను విని పనిచేసే ఏ సొరోస్ గ్యాంగ్ యొక్క చెవులకి విందు, వీణుల విందు కలిగించడానికి ఇవి చెప్పారా అన్నటువంటి సందేహాలు. తమాషా ఏంటంటే భారతదేశపు ఎన్నికల ప్రణాళిక, ఎన్నికలు నిర్వహించే పద్ధతి కానీ వీటిని అమెరికాలో చాలామంది ప్రశంసిస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ అయితే ఆన్ రికార్డ్ ఇండియన్ ఎన్నికల నిర్వహణ విధానము గోల్డ్ స్టాండర్డ్ అన్న, అంటే సర్వోత్తమమైనది అన్నారు.